నమస్కారం వెంకటరమణ గారు.
నమస్కారం అండి.
సార్, ఎట్లా ఉన్నారు?
బాగున్నా అండి.
రాజకీయాలకి మీరు స్వస్తి చెప్పారా, దూరంగా ఉన్నారా, లేకపోతే దూరంగా ఉండి మళ్ళీ దగ్గర అవుతారా?
దూరంగా లేను, దగ్గర అవ్వటం లేదు. రాజకీయాలు ఎప్పుడూ కూడా ప్రజల అవసరాల కోసం ఉండేవి. వాళ్ళ అవసరాలు చూద్దాం అనుకున్న మాలాంటి వాళ్ళకి రాజకీయం వదిలిపెట్టే ప్రశ్నే ఉండదండి.
అట్లే ఉండదు అంటారు. అంటే రాజకీయాలతో పాటుగా మీరు అన్ని నిశ్చితంగా గమనిస్తూ ఉంటారు. రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి కొత్త ప్రభుత్వం వచ్చి 1 year అవుతుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర పరిపాలన మీద మీ ఒపీనియన్ ఏంటి? అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు అంశాల్లో ఎట్లా ఉంది? దశ దిశ ఎట్లా ఉంది?
బాగుందండి, ఖచ్చితంగా బాగుందనే చెప్పాలి. సంక్షేమం దగ్గరకు వచ్చేసరికి ఎవరైతే TAX పేయర్స్ ఉన్నారో వాళ్ళ మనసు నొచ్చుకోకుండా, ఎందుకంటే సంక్షేమం అనేది కొంచెం పరిధులు దాటుతున్నట్టుగా ఒక్క మన రాష్ట్రమే కాదండి, చాలా రాష్ట్రాల్లో కూడా రాజకీయ లబ్ధి కోసం సంక్షేమం అనే మాట బయటికి వస్తా ఉంది. ఆ విషయంలో కొంచెం జాగ్రత్త పడితే మంచిది.
అంటే అభివృద్ధి
అభివృద్ధి ఇంతకంటే చేయటం కూడా ఉన్న పరిస్థితుల్లో కష్టమనే నా ఉద్దేశం. బాగానే చేస్తున్నారు.
బాగానే చేస్తున్నారు. అంటే మీకు ఏ అంశాలు, అంటే అమరావతి విషయం కావచ్చు, మిగతా ప్రాంతాల్లో జిల్లాల వారీగా మోడల్ తీసుకొని డెవలప్మెంట్కి సంబంధించి అక్కడున్న అవకాశాలను వినియోగించుకోవడం, మీరు ఏ విషయంలో బాగుందంటారు అభివృద్ధి, డెవలప్మెంట్?
ఎప్పుడూ కూడా అభివృద్ధి కానివ్వండి, లేకపోతే నష్టం కానివ్వండి, రెండు కూడా కంపారిటివ్ ఇష్యూస్, చిన్న గీత పెద్ద గీత లాంటివండి. అంత క్రితం ఉన్నదాంతో పోల్చుకుంటే బాగుందని చెప్పాలి, అంత క్రితం చాలా సూపర్గా ఉంటే ఇప్పుడు తక్కువగా ఉందని చెప్పాలి. సో కంపారిటివ్గా చూస్తే బాగుందని అనిపిస్తా ఉంది. మీకు అమరావతికి వచ్చేసరికి అమరావతి అనేది ఒక రాజకీయ ఇష్యూ కింద అయిపోయి ప్రజల యొక్క సెంటిమెంట్కి అది ఒక తార్కాణంగా మిగిలిపోయింది. అక్కడ అభివృద్ధి ఏంటి, రేపేంటి, జరుగుతున్నది ఏంటి, అసలు జరగాల్సింది ఏంటి అనే అంశాల్ని చాలా వరకు ప్రజలు, నాయకులు మర్చిపోయారు. కాబట్టి అది ఒక ప్రత్యేకమైన అంశం. ఇప్పుడు మనం చేయగలిగింది ఏమీ లేదు, జాగ్రత్త పడటం, దాన్ని ముందుకు తీసుకెళ్తాం మాత్రమే చేయగలగాలి.
అంటే కేంద్ర ప్రభుత్వం ఈ అభివృద్ధి విషయంలో ఎంతవరకు తోడ్పాటును అందిస్తూ ఉంది? ఆంధ్రప్రదేశ్ మీద ప్రేమైనా, లేదంటే చాలా వాళ్ళ హామీ ఇచ్చిన విధంగా కూటమిలో ఆ పార్టీ ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా బిహేవ్ చేస్తుంది అంటారు?
కేంద్ర ప్రభుత్వం ప్రస్తుతం ఉన్నటువంటి మోడీ గారి గవర్నమెంట్ ఎక్సలెంట్గా సపోర్ట్ చేస్తుందండి, అందులో డౌట్ లేదు. ఈ గవర్నమెంట్ అనే కాదండి, అంత క్రితం జగన్ గారి గవర్నమెంట్లో కూడా ఒకేసారి 90,000 పైచిలుకు కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెడతా ఉంది. కొత్త క్యాపిటల్, కొత్తగా ఏర్పడిన రాష్ట్రం కాబట్టి ముఖ్యంగా కావాల్సింది రహదారులు, ఓవర్ బ్రిడ్జీలు, కనెక్టింగ్ ఛానల్స్ అంటే కనెక్టింగ్ రోడ్లు, కనెక్టింగ్ బ్రిడ్జెస్, వీటి మీద లక్షల కోట్ల రూపాయలు ముందుకు వచ్చి తనే బాధ్యత తీసుకొని నిర్మిస్తా ఉంది. ఈ విధంగా అభివృద్ధిలో పెద్దన్న పాత్ర వహిస్తుంది సెంట్రల్ గవర్నమెంట్.
ఆదాయం విషయంలో రాష్ట్రానికి వచ్చే ఆదాయం 10,000 కోట్లు పైచిలుకే ఉంది. బడ్జెట్కి ఆదాయానికి చాలా వ్యత్యాసం కనిపిస్తూ ఉంది. మరి ఆదాయం పరిస్థితి ఎట్లాగా, రాష్ట్ర ఆర్థిక ఖజానా విషయంలో ఎంతవరకు మెరుగే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ నిర్ణయాలతో?
ఒక కుటుంబం కావచ్చు, ఒక ప్రభుత్వం కావచ్చు, రాబడి పోబడి రెండు కూడా ఖచ్చితంగా మేనేజ్ చేసుకోవాల్సిన అంశాలే. అనుభవజ్ఞుడైన చంద్రబాబు గారు చాలా వరకు మేనేజ్ చేయగలడు. కానీ అది ఇందాక మనం అనుకున్నట్టుగా సంక్షేమ పథకాలు రాజకీయ లబ్ధి కోసం అన్న మాట ఎప్పుడైతే ప్రజల నుంచి వచ్చిందో, ప్రజల ఎవరైతే TAX పేయర్స్ ఉన్నారో వాళ్ళందరిలో వ్యతిరేకత వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆ జాగ్రత్తలు తీసుకొని ఆదాయాన్ని పెంచుకుంటూ అనవసరమైనటువంటి ఖర్చులను తగ్గించుకుంటే చాలా మంచిది. లేకపోతే ఖచ్చితంగా మళ్ళీ నెగిటివిటీ రావడానికి అవకాశం ఉంటుంది.
ఆదాయాన్ని పెంచుకుంటూ మెల్లిగా జాగ్రత్తలు అనేది కంపల్సరీ చేయాలంటారు. ఈ సంక్షేమం కొంచెం ఎక్కువైనట్టు అనిపించిందా, లేకపోతే హామీల ప్రకారం ఇవ్వాల్సిందే అంటారా?
హామీలు ఇచ్చింది సంక్షేమమా, సంక్షేమం ఇచ్చేది హామీల కోసమా కాదండి. అసలు అది అవసరమా కాదా అనేది హామీలు ఇచ్చే ముందు ఆలోచించుకోవాలి. మనం హామీ ఇచ్చాం కాబట్టి ఆ సంక్షేమాన్ని చేస్తున్నాం అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది ముందుగానే ఆలోచించుకోవాలి. ప్రజలు కూడా ఈ ఇచ్చేటటువంటి హామీలు నిజంగా మనకు అవసరమా, మన భావితరాల తర్వాత నా కొడుకు తర్వాత నా పిల్లలు ఎలా బతుకుతారు, ఇలా ఖర్చు అయిపోతా ఉంటే అని తన కుటుంబంలో ఎలా అయితే ఆలోచించాడో రాష్ట్ర పరిస్థితులు కూడా అలా ఆలోచిస్తే నాయకులు అలాంటి నిర్ణయం తీసుకోకుండా ఉంటారు. ఎందుకంటే ప్రజాభిప్రాయానికి దర్పణాలే నాయకులు ఇచ్చేటువంటి హామీలు.
అంటే ఎన్నికలు రాజ్యాంగ వ్యవస్థలో చాలా కీలకం, స్వతంత్రంగా నిర్వహించే అంశాలు. వీటిలో కూడా ఈవీఎంలు అలాగే ఓట్ చోరీ అంశాలు రాహుల్ గాంధీ గారు ప్రకటించడం, అట్లాగే ఈసీ కూడా దానికి సంబంధించి ఇచ్చింది. ఏంటి నిజంగానే మీ ప్రాంతంలో కావచ్చు, దేశంలో కావచ్చు గమనిస్తే ఈవీఎంలు సంబంధించి హ్యాక్ కావచ్చు, లేదంటే ఈ ఓట్ చోరీ అంశం మీరు ఎట్లా చూస్తారు? ఈ రెండు అంశాల మీద మీ విశ్లేషణ ఏంటి?
ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న సమస్య అండి, ఒక భారతదేశానికి సంబంధించింది కాదు. మొన్న అమెరికా ఎలక్షన్స్ లో కూడా ఇలాంటి వాదోపవాదాలే జరిగినాయి, ఇలాంటి నేరారోపణలే ఒకళ్ళ మీద ఒకళ్ళు చేసుకోవడం జరిగింది. అక్కడ మరి ఈవీఎం సిస్టమ్ కంటే కూడా డైరెక్ట్ పేపర్ ఓటే ఎక్కువగా ఉంది. కాబట్టి ఇవన్నీ ఒక ఈవీఎం సిస్టమ్ వల్ల లేకపోతే ఇంకా దేని వల్ల కాదు. అది నేరం జరిగింది అంటానికి ఎలాంటి ఆధారాలు లేకుండా మనం దాన్ని నేరం అని అనలేమండి, అనకూడదు కూడా.
గెలిచినప్పుడేమో దానికి సంబంధించి ఒత్తాసు పలకడం, ఓడినప్పుడు మాత్రం ఇట్లాంటి వాటిని బయటికి తీసుకురావడం రాజకీయ పార్టీలు సర్వసాధారణం అయిపోతుంది.
అవునండి,
కానీ ప్రజలు ఈ విషయంలో ఏం ఆలోచించాలి?
రాజకీయ పార్టీలు చెప్పే వాటిని ప్రజలు నమ్మే పరిస్థితులు ఉన్నట్టుగా నేను అనుకోవడం లేదండి. ఎందుకంటే ప్రజలు నమ్మి ఉన్నట్టయితే ఈ నేరారోపణలు, తిరుగుబాటు ప్రజల నుంచే వచ్చేది. కేవలం పార్టీలో కొంతమంది నాయకులే దీని గురించి మాట్లాడుతున్నప్పుడు దానికి అంత విలువ ఇవ్వటం కూడా అనవసరం నా ఉద్దేశం.
దాని వరకు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఉపాధి, విద్య, వైద్యం ఈ మూడు రంగాలు ఏ రాష్ట్రానికైనా అభివృద్ధికైనా అదే కీలకం. ఈ మూడు రంగాల్లో తీసుకొస్తున్న సంస్కరణల మీద కావచ్చు, ప్రభుత్వాలు సరిగ్గా పనిచేస్తున్నాయా? అందులో ఎస్పెషల్లీ మీ గవర్నమెంట్ ఈ మూడు రంగాల మీద ఎంతవరకు దృష్టి పెట్టిందంట?
మంచిగానే దృష్టి పెట్టిందండి. తను చేసే ప్రయత్నాలు కూడా ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్ ఉపాధి గురించి కానివ్వండి, తర్వాత విద్య గురించి కానివ్వండి, తర్వాత అభివృద్ధి గురించి కానివ్వండి, చేసే ప్రయత్నాలు బాగున్నాయి. ఎందుకంటే తల్లిదండ్రులతోటి పిల్లల ఇంటరాక్షన్ విద్య విషయంలో తీసుకుంటే, అలాగే తల్లికి వందనం కానివ్వండి, ఇవన్నీ కూడా కరెక్ట్గా చాలా మందికి అందుతున్నాయి అని చెప్పి తెలుస్తూ ఉంది. కాబట్టి అవన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇక వైద్య రంగానికి వచ్చేసరికి వైద్య రంగం విషయంలో కూడా చాలా వరకు బాగానే ఉన్నాయి. కానీ అక్కడ మిగతా వాటితో పోల్చుకున్నప్పుడు రీసెర్చ్ సెంటర్స్ కానివ్వండి, కొత్త కొత్తగా వస్తున్నటువంటి రోగాల మీద రీసెర్చ్ కానివ్వండి, ఈ వైరస్లు విపరీతమైనటువంటి వైరస్లు వస్తున్నాయి వాటి మీద రీసెర్చ్ కానివ్వండి, వాటికి సంబంధించిన టెక్నాలజికల్ డెవలప్మెంట్ ఇన్స్ట్రుమెంటేషన్స్ తీసుకురావటం కానివ్వండి, వైద్యశాలల్లో మంచి ఎఫిషియెంట్ డాక్టర్స్ తేవటంలో కానివ్వండి, వీటన్నిటి విషయంలో ప్రజలు కోరుకున్న స్థాయిలో అయితే లేదని చెప్పాలి.
వైద్య రంగం. నమస్కారం వెంకటరమణ గారు.
నమస్కారం అండి.